నిన్న సాటర్డే ఎపిసోడ్లో నలుగురికైతే గోల్డెన్ పవర్ దక్కించుకునే అవకాశం వచ్చింది. ఈరోజు సండే ఎపిసోడ్లో అయితే వాళ్ళైతే గేమ్ ఆడబోతున్నారు. మరి ఈ వారం ఈ గోల్డెన్ పవర్ ఎవరికి వచ్చిందో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. స్కిప్ అయితే చేయకండి. అలాగే వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసేయండి ఛానల్ని. గేమ్ ఏంటంటే అక్కడ కొన్ని సీసాలు ఉంటాయి. ఆ సీసాల్లో అయితే కొంతమంది సెలెక్ట్ చేసుకోవాలి అక్కడ ఉన్న నలుగురిలో. మరి రెడ్ కలర్ అయితే డెమాన్ పవన్, గ్రీన్ అయితే తనూజ, బ్లూ కలర్ అయితే రీతు, ఆరెంజ్ కలర్ అయితే సుమన్ శెట్టి గారు. ఈ నలుగురు ఇలా సెలెక్ట్ చేసుకున్నారు. ఆ సెలెక్ట్ చేసుకున్నాక అందులో బాల్స్ ఉంటాయి కదా, వాటర్ పోస్తే కీ బయటకు వస్తుంది. ఆ కీ తీసి బిగ్ బాస్ పజిల్ సెట్ చేయాలి. సెట్ చేసిన తర్వాత అయితే ఎవరు విన్నర్ అయితే వాళ్ళకైతే గోల్డెన్ పవర్ వస్తుంది. మరి ఈ టాస్క్లో అయితే విన్నర్గా అయితే తనూజ అయితే వచ్చిందంటే.
ఈ
సీసాల గేమ్ అయితే మాధురి గారు అయితే సంచాలకుగా వ్యవహరించారంట. మరి తనూజ అయితే మాధురి గారికి పనిష్మెంట్ ఇవ్వాలిగా. మరి తనూజ ఒక పని చెప్తే నేను అలా చేయను అది చేయను అని అంటద్దు. తనూజ అయితే ఈ వీక్ అయితే డైరెక్ట్ నామినేట్ అయితే చేసేసిందంట మాధురిని. మరి ఈ వీడియోలో ఈ అప్డేట్ తనూజ నామినేట్ చేయడం మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసేయండి.